అందరికీ నమస్కారములు. Vijayadashami media ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. అనకాపల్లి అసెంబ్లీ ఎన్నికలు కశింకోట మండలం వారికి కలిసి రావా అంటే చరిత్ర చూస్తే కలిసి రావు అనే అర్థమవుతుంది. ఎందుకంటే అనకాపల్లి అసెంబ్లీకి మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల యాభై రెండులో ఎన్నికలు జరిగాయి. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జరిగిన ఎన్నికలు మొత్తం ఇరవై సార్లు జరిగాయి. ఈ ఇరవై సార్లు జరిగిన ఎన్నికల్లో మొట్టమొదటిసారి జరిగిన పంతొమ్మిది వందల యాభై రెండు ఎన్నికల్లో కశింకోట మండలానికి చెందిన తలుపుల వెంకట్రావు అనే వ్యక్తి, కాపు సమాజానికి చెందిన నాయకుడు, ఇండిపెండెంట్గా పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో సిపిఐ నుండి కోడిగంటి గోవిందరావు గారు పోటీ చేయగా కాంగ్రెస్ పార్టీ నుంచి బొడ్డేడ అచ్చెన్నాయుడు గారు పోటీ చేశారు. అదేవిధంగా కృషికార్ లోక్ పార్టీ నుంచి ఉల్లూరు వెంకటరమణ గారు పోటీ చేయడం జరిగింది. ఆ ఎన్నికల్లో చతుర్ముఖ పోటీలో సిపిఐకి చెందిన కోడిగంటి గోవిందరావు గారు గెలుపు పొందడం జరిగింది. తర్వాత జరిగిన ఎన్నికల్లో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మజ్జి ప్రసాదరావు అని చెప్పి కశింకోట మండలానికి చెందిన వ్యక్తి ఇండిపెండెంట్గా పోటీ చేయడం జరిగింది. ఆ ఎన్నికల్లో పివి చలపతిరావు గారు బీజేపీ అభ్యర్థిగా పోటీ చేయగా కోడిగంటి గోవిందరావు గారు సిపిఐ అభ్యర్థిగా పోటీ చేయగా ఆ ఎన్నికల్లో వారావారీగా జరిగిన పోటీలో మజ్జి ప్రసాదరావు గారు గెలుస్తారు గెలుస్తారని అనుకున్నప్పటికి కూడా ఆఖరి క్షణంలో కోడిగంటి గోవిందరావు గారు సిపిఐకి చెందిన నాయకులు గెలుపొందడం జరిగింది. ఆ రకంగా రెండవసారి కశింకోట మండలం చెందిన వ్యక్తి ఓడిపోవడం జరిగింది. అదేవిధంగా ఎనభై మూడులో వచ్చిన తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో మల్లా లక్ష్మీనారాయణ గారు తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసిన కన్నబాబు గారి మీద ఓడిపోవడం జరిగింది. ఆ ఎన్నికల్లో కన్నబాబు రాజా కన్నబాబు అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేయగా మల్లా లక్ష్మీనారాయణ గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. ఈ మల్లా లక్ష్మీనారాయణ గారు కశింకోట మండలానికి చెందిన గొబ్బూరు గ్రామానికి చెందిన గౌరవ సామాజిక వర్గానికి చెందిన నాయకులు. అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో నాదెండ్ల భాస్కర్ గారు ఉదంతం తర్వాత అసెంబ్లీ రద్దు చేయడం, ఎనభై మూడు నుంచి ఎనభై ఐదులో మళ్ళీ ఎన్నికలు జరిగితే ఆ ఎన్నికల్లో కశింకోట మండలానికి చెందిన నిమ్మదల సత్యనారాయణ గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయగా ఆ ఎనభై ఐదులో పోటీ చేసిన దాడి వీరభద్ర గారి చేతిలో నిమ్మదల సత్యనారాయణ గారు ఓటమి చెందడం జరిగింది. తర్వాత జరిగిన ఎన్నికల్లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో దాడి వీరభద్ర గారు తెలుగుదేశం పార్టీ నుంచి, అదేవిధంగా కొణతాల రామకృష్ణ గారు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయగా ఆ ఎన్నికల్లో కశింకోట మండలం చెందిన గంధం నందగోపాల్ గారు ఇండిపెండెంట్గా పోటీ చేయడం జరిగింది. ఆ ఎన్నికల్లో గంధం నందగోపాల్ గారు చాలా తక్కువ ఓట్లు వచ్చి రెండు వేల మూడు వందల ఓట్లతో సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ విధంగా గత చరిత్ర చూస్తే అనకాపల్లి అసెంబ్లీ ఎన్నికల్లో కశింకోట మండలం చెందిన నాయకులకి ఏ రకంగా చూసుకున్నా పరాభవం, అవమానమే జరుగుతూ వస్తుంది. కాబట్టి అనకాపల్లి అసెంబ్లీ ఎన్నికలు కశింకోట మండలం వారికి కలిసి రావని చెప్పడానికి కారణం ఇదేనని నేను భావిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలనుకుంటే మా విజయదశమి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you, thank you.